గ్రామీణ ప్రాంతాలలో కర్షకులు, బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం సహకార వికాస సంస్థలు స్థాపించి వారి అభివృద్ధి కోసం మామిడాల రామారెడ్డి చేసిన సేవలు మరవలేనివని సంస్థ ప్రతినిధులు తెలిపారు. 1975లో సంస్థ స్థాపించి 1995లో సహకార చట్టం తీసుకురావడంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారని గుర్తు చేశారు. సహకార వికాస సంస్థ స్థాపకులు మామిడాల రామారెడ్డి ఇటీవల మరణించినందున సిద్దిపేటలో ఆయన సంస్మరణ సభ నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఆయన చేసిన సేవలను, ఆయనతో ఉన్న అనుబంధాన్ని సంస్థ ప్రతినిధులు గుర్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు రామారెడ్డి 612 సంఘాలను ఏర్పాటు చేసి వాటికి అనుగుణంగా పద్ధతులు రూపొందించారన్నారు. ఆయన లేని లోటు పూడ్చలేనిదన్నారు. ఈ సంస్థ సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ అర్బన్, రూరల్ జిల్లాలలో తన సేవలు అందిస్తుందని గుర్తు చేశారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా సంస్థను ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
శ్రీ మామిడి రామారెడ్డి గారు స్వకృషి పొదుపు ఉద్యమ ప్రథమ కార్యకర్త. వారు మన అంటే భారతదేశంలో సహకార రంగంలో మార్పులు రావడానికి 1964 చట్టం ఉండగా మరొక సరళీకృత చట్టం 1995 మ్యాక్స్ యాక్ట్ను తీసుకుని రావడంలో చాలా కృషి చేసిండ్రు. మొట్టమొదటగా మన ఆంధ్రప్రదేశ్లో మ్యాక్స్ యాక్ట్ వచ్చిన తదుపరి ఇతర రాష్ట్రాల్లో జార్ఖండ్, బీహార్, ఒరిస్సా, ఉత్తరాంచల్, జమ్మూ అండ్ కాశ్మీర్, బీహార్ మొత్తం ఇతర 8 రాష్ట్రాల్లో కూడా ఈ సహకార చట్టం రావడం వల్ల భారతదేశంలోనే సహకార రంగం అభివృద్ధికి వారు పునాదులు వేశారు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల రిజిస్ట్రేషన్ విషయంలో ఏదైతే చట్టం ఉందో సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ 2001ను కూడా తాను సంరచన చేసి పార్లమెంట్లో ఆమోదింపజేసి అన్ని రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ 2001 అమల్లోకి తేవడంలో కూడా వారు చాలా కృషి చేశారు.
సహకార వికాస సంస్థ వ్యవస్థాపకులు, స్వకృషి ఉద్యమ ప్రథమ కార్యకర్త అక్టోబర్ 25వ తారీఖు నాడు మరణించినాడు. అది మా ఉద్యమానికే తీరని లోటు. దాని గురించి మనం ప్రతి ఏరియాలో మాకు 58 సమితిలు ఉన్నాయి. ఈరోజు సిద్దిపేటలో 11 సమితిల అధ్యక్షులు గణకులతోని సంతాప సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళల పేరు మీద ఆస్తి పాస్తులు లేవు. 10 రూపాయలతోని పొదుపు చేసుకున్న ఈ ఉద్యమం ఈరోజు ఒక మహిళకు 1990లో 10 రూపాయల పొదుపు చేసుకున్నాడు, 100 రూపాయలు అప్పిచ్చేది. ఈరోజు ఒక మహిళ 1,80,000 రూపాయలు తీసుకునే ఎత్తుకు ఎదిగిండ్రు. పురుషులకు భూములుంటాయి, జాగలుంటాయి, ఆస్తులుంటాయి, అన్నీ ఉంటాయి. మహిళ అన్నందుకు మాకు ఉద్యమంలో ఒక సభ్యత్వం ఉన్నది అనే అహంకారంగా చెప్పుకోవడానికి ఈ రామారెడ్డి గారే స్ఫూర్తి.